Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. బహదూర్‌పురా ఎంఐఎం ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్‌ను అరెస్టు చేసిన పోలీసులు. రాజేంద్రనగర్‌లోని శాస్త్రిపురం కింగ్స్ కాలనీలో ముబీన్‌కు చెందిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్న అధికారులు అడ్డుకోవడానికి వెళ్లిన ముబీన్‌ను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. చూస్తుండండి SRP news twenty four. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
तुम्हारे फोन में जूम करके अच्छा है कैमरा जाने दिया। अरे जी हम।
पूरा उठा क्या?